Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక sweet recipe Bombay karachi halwa ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. గ్యాస్ మీద కడాయి కానీ ప్యాన్ కానీ పెట్టుకొని దానిలో షుగర్ వేసుకోవాలి. ఇక్కడ నేను హల్వా చేయడానికి 2 కప్పుల షుగర్ తీసుకుంటున్నాను. ఈ 2 కప్పుల షుగర్కి హాఫ్ కప్ వాటర్ పోసుకోవాలి. ఈ షుగర్ అంతా పూర్తిగా కరిగే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. షుగర్ అంతా ఇలా పూర్తిగా కరిగిన తర్వాత దీనిలో కార్న్ఫ్లోర్ వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. దీనికి 2 కప్పుల వాటర్ పోసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని షుగర్ వాటర్లో కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటర్ పోసిన తర్వాత గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఇది ఉండలుగా కడుతుంది. ఇలా కలుపుతూ ఉంటే 10 నిమిషాల్లో ఇలా చిక్కగా అవుతుంది. ఇలా చిక్కగా అయిన తర్వాత దీనిలో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను దీనిలో కొద్దిగా రెడ్ కలర్ ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన కలర్ గ్రీన్ కానీ ఎల్లో కానీ ఆరెంజ్ కానీ ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. ఈ కలర్ అంతా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ హల్వా మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ కలుపుకోవాలి. ఇలా హల్వా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత ఒక ప్లేట్ కానీ బౌల్ కానీ తీసుకొని దానిలో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. దీనిలో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న హల్వాను వేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా నెయ్యి వేసుకొని మళ్ళీ కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఒక 2 అవర్స్ తర్వాత దీనిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనిని మనకి నచ్చినట్లుగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, బొంబాయి karachi halwa ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా ఈజీగా ఉంటుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.